Bhadradri Kothagudem జిల్లా ఇల్లందులో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. మున్సిపల్ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావుపై బీఆర్ఎస్ కౌన్సిలర్లు ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానంపై చర్చ సందర్భంగా ఉద్రిక్తత చోటు చేసుకుంది. మున్సిపాలిటీ కార్యాలయం ఆవరణలో హైడ్రామా నడుస్తోంది. 3 వార్డు కౌన్సిలర్లు కొక్కు నాగేశ్వరరావును బలవంతంగా లాక్కెళ్లి ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో కాంగ్రెస్ నేతలు నిర్బంధించారంటూ బీఆర్ఎస్ కౌన్సిలర్లు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ ఆరోపిస్తున్నారు. అక్కడి నుంచి నాగేశ్వరరావును కిడ్నాప్ చేసి కారులో వేరే ప్రాంతానికి తీసుకువెళ్లారని వారంటున్నారు. అవిశ్వాస తీర్మానంపై చర్చ సందర్భంగా మున్సిపల్ కార్యాలయ సరిహద్దు ప్రాంతాల్లో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. మున్సిపల్ కార్యాలయం ముందు ప్రజాప్రతినిధులు మినహా మిగతా ఎవరిని లోనికి రాకుండా బారికేడ్లు అమర్చారు. మున్సిపల్ చైర్మన్ పై ఆరోపణలు చేస్తూ జిల్లా కలెక్టర్కు వార్డు కౌన్సిలర్లు ఫిర్యాదు చేశారు. జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆదేశాల మేరకు మున్సిపల్ కార్యాలయ సమావేశ మందిరంలో అవిశ్వాస తీర్మానంపై చర్చ జరుగుతోంది. మొత్తం 24 మంది వార్డు కౌన్సిలర్లలో మున్సిపల్ చైర్మన్ పై 19 మంది తిరుగుబావుటా ఎగురవేశారు. వీరంతా గత 15 రోజులుగా క్యాంపులో ఉన్నారని సమాచారం. వీరిలో సిపిఐకి చెందిన ఒక కౌన్సిలర్, న్యూ డెమోక్రసీకి చెందిన మరొక కౌన్సిలర్ కూడా ఉన్నట్లు తెలిసింది. చైర్మన్ ను పదవి నుంచి దించాక బీఆర్ఎస్ కు రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరుతానని సమాచారం. మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
సుమా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Yellandu Muncipal Chairman పెట్టిన అవిశ్వాస తీర్మానం హైడ్రామాల నడుమ కొనసాగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే అవిశ్వాసం తీర్మానం ప్రవేశపెట్టిన బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లకు చుక్కెదురైందని చెప్పుకోవచ్చు. మొత్తంగా 24 మంది కౌన్సిలర్లు ఉంటే దాంట్లో 17 మంది కౌన్సిలర్లు కూడా మొత్తం అవిశ్వాస తీర్మానంలో పాల్గొంటే అవిశ్వాస తీర్మానం నెగ్గేది. కానీ కేవలం 15 మంది మాత్రమే సమావేశ హాల్లోకి వెళ్లడంతో ఒక్కసారిగా అవిశ్వాస తీర్మానం కోసం వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మూడో వార్డు కౌన్సిలర్ కుక్కరభట్ నాగేశ్వరరావును కూడా మొత్తం ఆయన అక్కడి నుంచే ప్రస్తుత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఇద్దరు సమక్షంలో ఉన్నటువంటి వ్యక్తిని కౌన్సిలర్ ని అక్కడి నుంచి వేరే కార్యాలయానికి తీసుకెళ్లి అక్కడి నుంచి ఇతర ప్రాంతానికి తరలించిన పరిస్థితి. మొత్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి 17 మంది కౌన్సిలర్లను కూడా పెద్ద ఎత్తున గోవా క్యాంపుకు తరలించి నేరుగా సమావేశ మందిరానికి తీసుకొస్తున్న క్రమంలో హై టెన్షన్ నెలకొంది. అక్కడ ఉన్నటువంటి హై టెన్షన్ తో ఒకసారిగా ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఒకవైపు సిపిఐ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్టీ కార్యకర్తల మధ్య తోపులాట చోటు చేసుకోవడం, పిడిగుద్దులు గుద్దుకోవడంతో పాటు ఒక సినీ పక్కీలో ఏ విధంగా అయితే కిడ్నాప్ పరంపర కొనసాగుతూ అదే స్థాయిలో ఏమాత్రం తగ్గకుండానే మొత్తం ఆ కిడ్నాప్ పరంపర కొనసాగిందని చెప్పుకోవచ్చు. దీంతో ఒకసారి అలర్ట్ అయిన పోలీసులు చెదరగొట్టే ప్రయత్నం చేశారు. అయితే దీనికి సంబంధించినటువంటి అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన ఏదైతే 15 మంది ఉన్నారో మొత్తం 17 మంది పాల్గొనకుండా 15 మంది పాల్గొనడంతో అవిశ్వాసం వీగిపోయింది. అయితే చైర్మన్ గా ఉన్న దమ్మాలపాటి వెంకటేశ్వరరావు మాత్రం గతంలో 2 ఏళ్లుగా ఆయన పైన పదే పదే అవిశ్వాస తీర్మానాలు, 19 మంది కౌన్సిలర్లు కూడా ఆయన మీద ఫిర్యాదులు చేసిన పరిస్థితి ఉంది. లైంగిక వేధింపులు కావచ్చు, అదేవిధంగా తమకు నిధులు కేటాయింపుల విషయంలో కూడా మర్యాదగా ప్రవర్తిస్తున్నారని కూడా పదే పదే కూడా విమర్శలు జల్లు కురిసిన పరిస్థితి. అయితే ఆయన ఎన్నికల సమయానికి వచ్చినప్పటికీ ఆయన కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత తన చైర్మన్ పదవిని కాపాడుకునేందుకు కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎమ్మెల్యే కోరం కనకయ్య కూడా తీవ్ర ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగానే కోరం కనకయ్య పెద్ద స్థాయిలో కూడా అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లను ఎవరిని కూడా సమావేశ మందిరంలో రానియకుండా 15 మందితోనే అవిశ్వాస తీర్మానం లో పాల్గొనకుండా చేయడంతో ఒక్కసారిగా అవిశ్వాస తీర్మానం వీగిపోయింది.
Okay,
అవిశ్వాసం తీర్మానం వీగిపోవడంతో ఒకసారిగా చైర్మన్ గా మళ్ళీ అతనే దమ్మలపాటి వెంకటేశ్వర్లో కొనసాగుతున్న పరిస్థితి అధికారికంగా అటు అధికారులు కూడా ప్రకటించారు. మాజీ ఎమ్మెల్యే మాత్రం అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారంటూ కూడా విమర్శలు కురిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
thank you Saidulu.